జై గురుదేవ. మేము ఇది నిర్మల్ అండి, నిర్మల్లోని రాజశ్యామల పీఠం ఇది. నా పేరు సుజాత. మేము ఇక్కడే చాలా ఒక రెండు సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ గురువుగారి సాన్నిధ్యంలోనే మేము ఉండడం జరుగుతుంది. అయితే ఏమిటి ఇక్కడ విశేషము అనంటే, ఎక్కడ అయినా ఒక మనం దేవాలయం అనేది మాత్రం మనం తెలియజెప్తాం. ఎక్కడికి వెళ్ళినా ఒక దేవాలయం అని మనం చెప్తాం. ఇక్కడ మనకి ఏమిటి తేడా ఏమిటి అని అంటే, ఇది రాజశ్యామల పీఠం. దీనిని స్థాపించిన వారు శ్రీ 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 శివరాజయోగి కృష్ణ స్వామీజీ వారు. ఆయనే సదా బ్రహ్మనిష్టలో ఉండే బ్రహ్మ విద్వరుడు, ఆత్మయోగి, యోగీశ్వరుడు ఆయన. ఎలా అంటారా? ఎందుకు అంటే ఒక మనకు ఒక పీఠము అనేది మనకు ఒక జ్ఞానాన్ని నేర్పిస్తుంది. ఆ జ్ఞానంతో పాటు భక్తి మార్గంలో మనకు నడవడాన్ని నేర్పిస్తుంది. ఆ నడవడాన్ని నేర్పేటందుకు ఒక గురువు కావాలి మనకి. ఆ గురువు కోసము అంటే అది గురువు ఎట్లా ఎంచుకోబడతారు అంటే, మన దైవమే మనకు ఎంచుకోబడుతుంది. అంటే మనం నమ్మిన దైవం మనను ఆ గురువు వైపుగా మనల్ని నడిపిస్తుంది. మనల్ని అట్లా నడిపించినప్పుడు నమ్మి వెళ్ళే వాళ్ళకి ఈ ఆత్మ విద్య అనేది వాళ్ళకి ఎంతో ఎంతో మేలు చేస్తుంది. అంటే ఒక జీవితంలో ఒక మోక్షం పొందడానికి ఒక విద్య కావాలండి. మహాత్ముల నుండి కూడా ఈ విద్య అనేది ఉన్నది. మీరు ఎంతమంది మహాత్ముల జీవితాలనైనా తీసుకోండి, ఒక kundalini విద్య కానివ్వండి, ఒక ఆత్మ విద్య కానివ్వండి, వారి వారి భాషలలో అంటే ఒక పేర్లు వేరుగా పెట్టుకున్న వారు వారు ఆ విద్యనే పరిచయం చేస్తూ వచ్చారు. అయితే ఇక్కడ ఈ గురువు గారు కూడా మనకు ఒక విద్యను అందిస్తున్నారండి ఈ జ్ఞాన రూపంలో. దానిని మహాప్రాణ విద్య అని అంటారు. ఆ మహాప్రాణ విద్య మనకు ఏం చేస్తుంది అంటే, మన జీవితంలో మనం ఈ ప్రాపంచిక జీవితంలో ఉంటూ కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి ఎంతో సహాయపడుతుంది. ఒక ఆధ్యాత్మికతలో ఉండడము అంటే ప్రాపంచికంని వదిలేయడం కాదు. ప్రాపంచికం అనేది మన ధర్మం. దానిని మనం పాటిస్తూ మనం ఈ ప్రాపంచికంలో ఉన్న విషయాల పట్ల శ్రద్ధగా ఉంటూ, అంటే విజయాన్ని పొందుతూ ఈ విద్య ద్వారా ఆధ్యాత్మికంలో ఎలా ఎదుగుదలను సాధించాలి, మోక్షాన్ని ఎలా పొందాలి, ఆ విద్య శ్వాసతో ఎలా అనుసంధానం చేసుకోవాలి అన్న విషయాన్ని ఇక్కడ గురువుగారు నిష్కామంగా, అంటే ఎలాంటి రుసుము అనేది తీసుకోకుండా వారు ఈ సేవను చేస్తున్నారు. అంటే ఆ విద్యను ఉచితంగా అందరికీ అందిస్తున్నారు ఈ పీఠంలో.
మీరు ఈ మహాప్రాణ విద్య కోసము మీరు కేవలం గురువును నమ్మి విద్య తీసుకోవాలి. గురువు అనేది చాలా ముఖ్యం. ఒక నమ్మకంతో ఏదైనా ఉంటుంది. ఒక గురువును నమ్మి ఒక శిష్యుడు వచ్చాడనుకోండి, ఆ గురువు గారు ఏం చేస్తారు, ఆ శిష్యుని బాధ్యత మొత్తం గురువు తీసుకుంటాడు. అది ఎన్ని రోజులు తీసుకుంటాడు? జన్మ జన్మలు తీసుకుంటాడు. ఒక గురువును నమ్మి వస్తే జన్మ జన్మలు మనకి ఆ శిష్యుని యొక్క బాధ్యత తీసుకుంటాడు. ఇలా మనం ఎంతోమంది చరిత్రలో మనం విన్నాం. యోగానంద వారి చరిత్ర కావచ్చు, ముక్తేశ్వరగిరి చరిత్ర కావచ్చు, బాబాజీ వారి చరిత్ర కావచ్చు. అట్లా శిష్యుల పట్ల వారు చూపించినది ఎన్నో మనం విన్నాం. వాళ్ళ జన్మ జన్మలు వాళ్ళ తోడున్నది మనం విన్నాం. అదే విద్యను, ఆ విద్యనే ఇక్కడ గురువు గారు నిష్కామంగా మనకి అందిస్తున్నారు, ఎలాంటి రుసుము అనేది లేకుండా. ఈ పీఠంలో ముఖ్యంగా ఇది కుండలీశ నాగమూర్తి అండి. ఇది మన సెల్ఫ్ అవేకెనింగ్, అంటే మన యొక్క ఆత్మ సాక్షాత్కారానికి రూపం. ఇది ఎక్కడా ప్రపంచంలో మీకు కనిపించదు ఈ రూపం అనేది. ఇది గురువు గారికి వారు స్వయంగా అనుభూతి పొందినది, వారు ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. వారికి ఆ దైవ సాక్షాత్కారం ఎలా అయితే వచ్చిందో ఆ దానిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం అనేది జరిగింది. ఈ ప్రదేశంలోనే ఈ ప్రదేశంలోనే వారికి ఆజ్ఞ వచ్చింది, ఈ ప్రదేశంలోనే చెయ్యమని వచ్చింది. అది ఈ ప్రదేశం కట్టినప్పుడు కూడా అప్పుడు లేదు, ఈ ప్రదేశంలోనే దానిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక మనకు రాజశ్యామల పీఠం దగ్గరికి వస్తే రాజశ్యామల అమ్మవారు కూడా రాజులు కొలిచే దేవత అమ్మవారు. అంటే సామాన్యులకు ఎవరికీ తెలియని అమ్మవారు అసలు వాస్తవానికి చెప్పాలంటే. ఆ అమ్మ కోరుకుందో గురువుగారి సంకల్పమో కానీ ఆ అమ్మనే తరలి వచ్చింది ఇక్కడికి. ఆ అమ్మనే స్వయంభుగా వెలిసింది. అంటే కలలో వచ్చి గురువుగారికి ఇక్కడ ఈ స్థలం ఎంతోమంది ఋషులు తపస్సు చేసిన స్థలం ఒకటి ఉంది అని తెలియచెప్పి ఇక్కడ నా పీఠం నెలకొల్పాలి అని అమ్మవారు తెలియజెప్పి ఈ పీఠం అనేది అది నెలకొల్పడం. పీఠం అని ఎందుకు పెట్టారంటే ఇది నేను జ్ఞానంతో అందించాలి అన్న సత్సంకల్పంతో ఈ పీఠాన్ని నెలకొల్పడం జరిగింది. అమ్మవారు ఆకర్షణ గల దేవత. అందుకే ఇక్కడికి ఎవ్వరు వచ్చినా వారు వచ్చిన వారు వాళ్ళ వాళ్ళ ప్రాపంచిక కోరికలు అంటే ధర్మపూరితమైన కోరికలండి. సంతానము, మన వ్యాపారాలు, మన వివాహాలు, మనకి ఇంకా ధర్మానికి అంటే ఎవ్వరికి హాని చేయని ఒక ధర్మపూరితమైన కోరికలు ఏవైనా కానివ్వండి, అమ్మవారికి దగ్గరికి వచ్చి ఒక ముడుపు మీరు కట్టుకున్నారనుకోండి, ఆరు వారాలు మీరు అమ్మవారి దర్శనం చేస్తూ ఉంటే గురువుగారి యొక్క కృప వలన, అమ్మవారి యొక్క శక్తి వలన వారి వారి కోరికలు నెరవేరిన ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ఆనందాన్ని ఎంతోమంది తెలియజెప్పుకున్నారు. అట్లా సంతానం కోసము, ఉద్యోగం కోసము, వ్యాపారం కోసము, వివాహం కోసము ఇట్లా చెప్పలేము. అమ్మ ఎంతైనా ఇస్తుంది, ఎంతమందికైనా ఇస్తుంది. ఆ దానికి నిదర్శనమే వసంత పంచమి రోజు నాడు జరిగిన కోటి కుంకుమ పూజ.
దానికి ఇంకా నిలువెత్త నిదర్శనం ఇప్పుడు మనకు హైదరాబాద్లో జరగబోయే కోటి కుంకుమ పూజ. తన రికార్డును తానే బద్దలు కొట్టుకొని పదకొండు వేల నుంచి పదిహేను వేల మందికి ఉచితంగా చీరలను అందిస్తూ తన ప్రేమను పంచుతుండు అంటే అది అది గురువుగారికి మాత్రమే అంత గొప్ప ఆ ప్రసాదం పంచే అంత శక్తి మనసు ఒక కేవలం శివరాజయోగి కృష్ణ స్వామీజీ గురువు గారికి మాత్రమే ఉన్నది. మరి ఆ దైవమే గురు రూపమై మనల్ని నడిపిస్తున్నది. ఈ అక్షయ తృతీయ కూడా అమ్మవారికి అంగరంగ వైభవంగా ఇక్కడ పీఠంలో కూడా ఉత్సవాలను నిర్వహించడం జరుగుతున్నది. అమ్మనే పిలిచి అందరికీ సారలు ఇస్తున్నది, అమ్మనే పిలిచి అందరికీ కోరికలను నెరవేరుస్తున్నది. ఒక కోరికల వలయంలోనే కాకుండా మీరు ఆత్మపరంగా కూడా, అంటే ఒక మోక్ష సాధన పరంగా కూడా మీరు అందరూ అడుగు వేయాలి. ఈ యొక్క ఈ విద్య పట్ల కూడా మీరందరూ ప్రతి ఒక్కరూ, ఇప్పుడున్న యూత్కు చాలా ఇంపార్టెంట్ ఈ విద్య, ఈ మహాప్రాణ విద్య. ఈ ప్రాపంచికంలో ఈ ఒత్తిళ్లను తట్టుకునేందుకు మహాప్రాణ విద్య చాలా చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి దాని గురించి ఆలోచించి మీరే మీకు సరైన గురువును మీరు ఎంచుకొని మీరు ఈ మార్గంలో నడవాలని నా అనుభవపూర్వకంగా నేను తెలియజెప్తున్నాను. ఇంత పెద్ద భాగ్యాన్ని మనకు ప్రసాదిస్తున్న శివరాజయోగి కృష్ణ స్వామీజీ గురుదేవులకి, అమ్మవారికి నిజంగా ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే, చాలా చాలా తక్కువ అండి. ఆ గురువారి యొక్క ఆశీర్వాదం, అమ్మవారి యొక్క ఆశీర్వాదం మన పట్ల ఎల్లప్పుడూ ఉండాలి. జై గురుదేవ.